Tank bund బోట్ల దగ్ధం ఘటన తర్వాత కనిపించకుండా పోయిన అజయ్ కోసం గాలింపు కొనసాగుతుంది. హుస్సేన్ సాగర్ లో రెండు బృందాలతో అధికారులు గాలింపు చేపట్టారు. భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన భరతమాత మహాహారతి కార్యక్రమంలో నిన్న అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో గాయపడిన వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం అజయ్ కోసం పోలీసుల రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
లోని పీపుల్ ప్లాజా వద్ద నిన్న జరిగినటువంటి భరతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో భరతమాత మహాహారతి కార్యక్రమం నిర్వహిస్తుండగా ఒక్కసారిగా అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ఈ అగ్ని ప్రమాదంలో పలువురికి గాయాలు కూడా అయ్యాయి. మరొకరు అజయ్ అనే వ్యక్తి మాత్రం ఇక్కడ కనిపించట్లేదు. అతని కోసం గాలింపు చర్యలు కూడా చేపడుతున్నటువంటి పరిస్థితి. సో చూసుకోవచ్చు కూడా మనం సపరేట్గా ఇక్కడ డిఆర్ఎఫ్ బృందము, పోలీసులు, అలాగే రెస్క్యూ టీమ్స్ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. పూర్తిగా అజయ్ అనే వ్యక్తిని అయితే ఇక్కడ వెతుకుతున్నటువంటి పరిస్థితి. నిన్న ఇక్కడ భరతమాత మహాహారతి కార్యక్రమం నిర్వహిస్తుండగా చాలా మంది కూడా ఇక్కడ చూడడానికి అనేక మంది కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ రెండు బోట్లలో కూడా ఒకసారిగా బాణసంచ పేల్చడానికి అయితే కొంతమంది యువకులు అయితే రెండు బోట్లలో హుస్సేన్ సాగర్ మధ్యలోకి అయితే వెళ్ళడం జరిగింది. అయితే బాణసంచ కాలుస్తుండగా ఒక్కసారిగా కూడా నిప్పు రవ్వలు ఎగిసిపడి అగ్ని ప్రమాదం కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఆ నిప్పు రవ్వలు ఏవైతే ఉంటాయో ఆ నిప్పు రవ్వలు ఒక్కసారిగా వాళ్ళు కాలుస్తున్నటువంటి వాళ్ళు వెళ్ళినటువంటి అవే బోట్లలోకి ఆ నిప్పురవ్వలు పడడంతో ఒక్కసారిగా మంటలు కూడా వ్యాపించడం జరిగింది. దీంతో రెండు బోట్లు కూడా ఒక్కసారిగా దగ్ధమైపోవడం, అక్కడ ఉన్నటువంటి బోట్లలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక్కసారిగా స్వల్ప గాయాలకు పాలవ్వడం, వాళ్ళని సురక్షితంగా కొంతమంది అయితే బయటపడడం జరిగింది. అయితే వారిలో ఇద్దరికైతే ఇప్పటికే తీవ్ర గాయాలు పాలయ్యారు. అందులో ఒకరికైతే పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా ఇటు అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నాగారానికి చెందినటువంటి అజయ్ అయితే తన కొలీగ్స్తో కలిసి అయితే ఇక్కడికి హుస్సేన్ సాగర్కి అయితే రావడం జరిగింది. బోట్స్లో అజయ్ అట్లానే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వచ్చాడు. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం సేఫ్గా ఉన్నారు. కానీ అజయ్ ఆచూకు మాత్రం ఇప్పటి వరకు కూడా తెలియలేదని చెప్పుకోవచ్చు. బోట్లో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ స్నేహితులు కూడా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా నీటిలోకి దూకడం జరిగింది. కానీ అదే సమయంలో అజయ్తో పాటు అతని స్నేహితులైతే ఒక్కసారిగా కూడా దూకడం జరిగింది. కానీ వాళ్ళు ఇప్పుడైతే సేఫ్గా ఉన్నారు. కానీ అజయ్కి మాత్రం ఈత రాదు. అందులోనూ అతను ఇప్పటి వరకు కూడా కనిపించలేదు. అందులోనూ ఆ కుటుంబ సభ్యులు కూడా ఒకసారిగా నిన్న వాళ్ళ పేరెంట్స్ కూడా అతనికి కాల్ చేయడం జరిగింది. ఫోను అందుబాటులో లేదు అని రావడం, ఒకసారిగా పోలీసులకి కాల్ చేయడం, కానీ పోలీసులకు లిస్టు ప్రకారం అంటే ఇక్కడ బోట్లలో ఎవరికైతే ఇష్యూస్ అయ్యాయో, ఎవరికైతే గాయాలు పాలయ్యారో, వాళ్ళ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారో అక్కడ మాత్రం వాళ్ళ పేర్లు లేవు అని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో ఒకసారిగా పేరెంట్స్ ఈ హుటాహుటిన ఆందోళన చేరింది ఇక్కడికి రావడం జరిగింది. నిన్న నైట్ కూడా దాదాపుగా రెస్క్యూ టీమ్స్తో చాలామంది ఇక్కడ గజ ఈతగాలతో వెతకడం జరిగింది. కానీ దొరకలేదు. కానీ స్టిల్ ఇప్పటికీ కూడా డిఆర్ఎఫ్ బృందము, పోలీసులు, అలాగే ఇక్కడ చాలా మంది కూడా గజ ఈతగాలతో ఉదయం నుంచి కూడా కంటిన్యూగా వెతుకుతున్నారు. అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ రానటువంటి పరిస్థితి. అయితే నిన్న జరిగినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు అయితే నిర్వహించినటువంటి ఈ భరతమాత మహాహారతి కార్యక్రమంలో అయితే ఆయనతో పాటు నిన్న రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమం అయితే పూర్తిగా దిగ్విజయంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే కార్యక్రమం మొత్తం కూడా అయిపోయిన తర్వాత ముగింపు దశలో ఈ బాణసంచాలు పేల్చడం, ఆ బాణసంచాలు పేల్చడంతో ఒకసారిగా అవే నిప్పురవ్వలు, అవే బోట్ల పడ్డం, ఇలా తీవ్ర గాయాల పాలవడతే జరిగినటువంటి పరిస్థితి. అయితే బోట్లో ఉన్నటువంటి డ్రైవరు, వాల్టరు, సిబ్బంది, బాణసంచ కాల్చే ఐదుగురు అయితే నిపుణులతో పాటు అయితే ఇటు 15 మంది బీజేపీ కార్యకర్తలు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే బాణసంచ కాల్చే క్రమంలో అయితే అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఇటు బోట్లలో ఉన్నటువంటి కొందరు ప్రాణాలు కాపాడుకునేందుకైతే కొంతమంది నీటిలోకి దూకడం జరిగింది. దీంతో ఒకసారిగా కూడా నైట్ అధికారులు కూడా రంగంలోకి దిగడం, జట్టీలో మంటలను కూడా అదుపులోకి తెచ్చే పరికరాలు కూడా లేకపోవడంతో వాటిని స్పీడ్ బోట్లో కూడా బయటకు తీసుకురావడం జరిగింది. అయితే ప్రమాదంలో ఇప్పటికే చూసుకోవచ్చు, ఇటు గణపతి అనే వ్యక్తి అయితే తీవ్రంగా గాయాల పాలయ్యాడు అని చెప్పేసి ఇప్పటివరకు మనకు వస్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే కొంతమందిని యశోద ఆసుపత్రికి, మరికొంతమందిని గాంధీ ఆసుపత్రికి, కొంత ముగ్గురు వ్యక్తులకైతే ఆ నిప్పురవ్వలు కళ్ళలో పడటం వల్ల పూర్తిగా వాళ్ళని సరోజినీదేవి ఆసుపత్రికి కూడా తరలించారని చెప్పేసి ఇప్పటికే మనకు వస్తున్నటువంటి సమాచారం. సో ఇప్పటివరకు కూడా నిన్న జరిగినటువంటి భరతమాత మహాహారతి కార్యక్రమంలో భాగంగా నిన్న ఎవరైతే ఇన్సిడెంట్కి గురయ్యారో వాళ్ళు మాత్రం ఇప్పటికైతే చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి, హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. పూర్తిగా ఒక అజయ్ అనే వ్యక్తి మాత్రం ఇప్పటివరకైతే ఆచూకీ లేదు. ఆచూకీ కోసం అయితే ఇప్పటివరకైతే వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మొత్తం కూడా నక్లేస్ రోడ్ దగ్గర ఉన్నటువంటి పీపుల్ ప్లాజా వద్ద అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే అజయ్ని ఉదయం నుంచి కూడా రెస్క్యూ టీమ్స్ అయితే వెతుకుతూనే ఉన్నాయి. మరి ఎప్పుడు అజయ్ ఎప్పుడు కనిపిస్తారని చెప్పేసి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, కుటుంబ సభ్యులు అంతా రోధిస్తున్నారు.
మా అల్లుడు అవుతాడు, మా బొమ్మడి కొడుకు.
సో ఏ క్లాస్ చదువుతున్నాడు, ఏం చేస్తుంటారు?
బీటెక్ అయిపోయింది మొన్న, బీటెక్ అయిపోయింది.
బీటెక్ అయిపోయింది. సో ఎట్లాంటి వ్యక్తి, ఏం చెప్తున్నారు పోలీసులు?
వాళ్ళు చూస్తున్నాం రిస్క్ టీమ్ అని చెప్తున్నారు. వాళ్ళు గజయితాలు ఎవరు లేరు, మామూలుగా ఆ రిస్క్ టీం వాళ్ళు చెకింగ్ చేస్తారు.
ఓకే, రచయిత గారు కూడా వెళ్ళారని తెలిసింది.
పొద్దున్న తిరుగుతుంది, ఏ రాలే వాళ్ళు ఎవరు.
ఓకే ఓకే ఓకే
వస్తే దిగుతారు కానీ నీళ్ళు మనకు అవపడతారు కదా. మామూలుగా వాళ్ళ షిప్పింగ్ దాంట్లో తిరుగుతున్నారు వాళ్ళు చెకప్. అది పేరు రెస్పాన్స్ కూడా ఏం లేదు వాళ్ళది.
ఓకే. వాళ్ళ ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది అంటారు? వస్తారంటారు
ఎవరు అజయ్ రాత్రి ఆ ఇద్దరు పిల్లలు చెప్పారు, మా అమ్మాయి మరి అందరూ పడి చనిపోయినట్టుండు.
అజయ్? ఓకే
అంతే బయట అయితే లేడు. బయట ఉంటే మనకు కొద్దిగా రెస్పాన్స్ తెలుసు ఆ ఫోన్ నేను 9 o'clock 8:30 వాళ్ళ మమ్మీ చేస్తే ఫోన్ లేపిన తర్వాత ఫోన్ లేదు ఇక.
ఓకే
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళే చెప్తారు.
ఓకే
వాళ్ళ దానికి జాకెట్స్ కూడా లేవు, మళ్ళీ కొద్దిగా ఈత కూడా రాస్తారు దానికి.
ఓకే. మామూలుగా ఏ టైం నుంచి ఏ టైంలో బయటకు వచ్చాడు అతను? అండ్ ఇక్కడికి వస్తానని చెప్పాడా?
మాకు చెప్పలేదు, తర్వాత వాళ్ళ మమ్మీ చెప్పిండు నేను ట్యాంక్ బండ్ చూడనీకి వచ్చినా అని.
ఓకే, చూడడానికి వచ్చి.
జరిగింది. ఆ పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు వాళ్ళు,
ఓకే, ఎంతమంది పిల్లలు వాళ్ళు?
ముగ్గురు వచ్చారు. ఒకడు యాక్టివ్ ఉన్న మీద,
ఓకే
బండి కూడా ఇక్కడ ఉందో పక్కన.
ఓకే. సో అజయ్కి అన్నదమ్ములు కానీ ఇట్లా ఎవరన్నా?
ఇద్దరు అన్నదమ్ములు, చిన్నోడు ఒక సిస్టర్.
ఓకే.
సో మొత్తం మీద అయితే ఉదయం నుంచి అయితే ఇక్కడ రెస్క్యూ టీం అయితే ముమ్మరంగా ఇక్కడ అజయ్ని అయితే వెతికే పనిలో ఉన్నారు. పూర్తిగా డిఆర్ఎఫ్ బృందం అయితే ఇక్కడ వెతుకుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు అయితే నిన్న సాయంత్రం హుస్సేన్ సాగర్ దగ్గరికి నిన్న భరతమాత మహాహారతి కార్యక్రమం చూడడానికి అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ పేరెంట్ కూడా చెప్పలేదు, ఇక్కడికి వచ్చాక చూడడానికి వచ్చానని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఉదయం నుంచి అయితే ఇక్కడ ముమ్మరంగా పోలీసులు డిఆర్ఎఫ్ బృందం అయితే అజయ్ అనే వ్యక్తిని అయితే వెతుకులాట కార్యక్రమం అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. మరి అజయ్ ఎప్పుడు వస్తాడు అని చెప్పేసి కూడా ఇటు వాళ్ళ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం అయితే ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నవీన్తో లహరి, inews Hyderabad.